మీద పడకండి భయ్, మెల్లమెల్లగా మెల్లగా మెల్లగా మీద పడకండి, మీద పడకండి. ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి శాలువలు మెల్లమెల్లగా కప్పుకోండి, స్టెప్ బై స్టెప్ కప్పుకోండి. ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, లక్ష్మణ గారికి స్టెప్ బై స్టెప్ కప్పుకోండి. అన్ని భాగాలకు సంబంధించిన ఎంత మీద పడతారు భయ్యా? Sound sound.
Guard బాజు chest.
श्रीमान, आपके निरीक्षण के लिए।
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడే పుట్టి పెరిగి పెద్దగైనటువంటి మా కుటుంబ సభ్యుడు Adluri Laxman Kumar గారు మంత్రిగా మొదటిసారిగా మా దగ్గర రావడం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానంతో ఘనంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా కూడా అనేక మంది ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు ఆహ్వానించడం జరిగింది. వారికి రామగుండం ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, రాహుల్ గాంధీ గారికి ఇవాళ ఈ రాష్ట్రం రేసింగ్ తెలంగాణగా, అదే మాదిరిగా రేసింగ్ పెద్దపల్లిగా తీర్చిదిద్దే సమయంలో మరి ఈరోజు భారతదేశానికి ఆదర్శంగా అన్ని సంక్షేమాలు చేస్తూ బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసి ఇవాళ దేశానికి బంగారు బాట, ఆదర్శ బాటగా ఇవాళ మంత్రివర్గంలో కూడా ఒక బీసీకి, ఎస్సీ బహుజనంలో రెండు వర్గాలకి, అదే మాదిరిగా ఎస్సీలకి అవకాశం కల్పించి దేశానికి స్ఫూర్తిగా నిలిచిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో ప్రతిసారి వారి వంతు నాకు సహాయం చేస్తూ వచ్చినారు. వారు కూడా రామగుండం శాసనసభ్యులు గతంలో పూర్తి చేశారు. వారి ప్రాంతం నాకు పూర్తి విశ్వాసం ఉంది. శ్రీధర్ బాబు గారు మంత్రిగా, మరి వారికి అత్యంత దగ్గర సన్నిహితుడిగా ఉన్న లక్ష్మణ్ గారు స్వయంగా ఇవాళ క్యాబినెట్ మంత్రిగా, అదే మాదిరి ఇంకో నాయకుడు బీసీ నాయకుడు ప్రభాకర్ గారు, ఇంకొక నాయకుడు ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తారు. వారికి మరొకసారి శుభాకాంక్షలు.
పార్టీ నమ్ముకుని ఈరోజు శాసనసభ్యుడిగా రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెల్ఫేర్ మొత్తం ఉన్నటువంటి schedule caste cooperative welfare residential schools కానీ, మైనార్టీ కార్పొరేషన్ సంబంధించిన విషయం కానీ, అదేవిధంగా గిరిజనులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ కానీ, వెల్ఫేర్ కానీ, డిజేబుల్ సంబంధించిన వెల్ఫేర్ కానీ, అంటే ఈ రాష్ట్రంలో అత్యధిక ఉన్నటువంటి వెల్ఫేర్ మొత్తం కూడా ఎంతో నమ్మకంతో లక్ష్మణ్ కుమార్గా మీ కుటుంబ సభ్యుడిగా ఇక్కడ నుంచి పుట్టి ఇక్కడ నుంచి పెరిగి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం వస్తుందని కలలో కూడా నేను ఊహించలే. జీవితం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారిని జీవితకాలం ఉన్నంత వరకు నేను మర్చిపోను. ఎందుకంటే కష్టకాలంలో ఒక సామాన్యమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే ఎప్పుడో ఒకరోజు మంచి రోజులు వస్తాయన్న విషయంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా దోసుకొని ఆర్థిక సంక్షోభం సృష్టించిన పరిస్థితిలో మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు సంబంధించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల 1వ తారీఖు పడంగానే ఈ రాష్ట్రం వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు ఇక్కడ ఎవరు ఎదురులేరు అని చెప్పి ఈ ప్రాంతం కానీ ఈ రాష్ట్రంలో అన్ని విధాలా నష్టం చేసినటువంటి పరిస్థితి. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో నాకు గొప్ప అవకాశాలు ఇచ్చి ప్రజలకు ఇచ్చిన మాట మీ అందరికీ తెలుసు. ఆర్థికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, 200 యూనిట్ కరెంటు ఉచితంగా పేదవాళ్ళకు అందించడం కానీ, ఆ రోజు 10 సంవత్సరాల లోపల పేదవాళ్ళకు సంబంధించిన ఒక రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఒక మంత్రి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అప్పుడున్న ప్రభుత్వ పెద్దలు మంత్రి దగ్గర కానీ వాళ్ళ దగ్గర రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్నా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు సుమారు ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఎవరు ఊహించని విధంగా కొత్తగా రేషన్ కార్డు అందించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు అన్నారు